హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో, అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో, వాళ్ళ మనసులో ఏముందనేది చూద్దామండి. అదేవిధంగా మీ రీడింగ్ కూడా, అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఇది జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఇది ఎవరైనా చూడొచ్చండి, male or female or marriage అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఎవరి కోసమైనా ఈ వీడియోను చూడొచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఫస్ట్ మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే నేను రీడింగ్ స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ లవ్ మెసేజెస్ చూద్దామండి. కొన్ని లవ్ మెసేజెస్ చూసిన తర్వాత మీ ఎనర్జీస్ని ఒకసారి చెక్ చేస్తాను. ఆ తర్వాత మీ పర్సన్ గురించి రీడింగ్ అనేది చేద్దామండి. ఫస్ట్ అయితే నేను లవ్ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాం అనుకుంటున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మాకు మెసేజెస్ ద్వారా వీళ్ళకి ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, లవ్ మెసేజెస్ ద్వారా వీళ్ళు వాళ్ళకి ఏం ఇవ్వాలనుకుంటున్నారు మెసేజెస్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళ గురించి, వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఫస్ట్ మెసేజ్ అండి, సారీ నీ దగ్గరికి రాలేను అంటున్నారు. ఫస్ట్ మెసేజ్ సారీ మీ దగ్గరికి రాలేను అంటున్నారు అనమాట. సెకండ్ మెసేజ్, నీ స్థానంలో ఎవరున్నా ఇక నన్ను క్షమించరేమో అంటున్నారండి. వాళ్ళు చేసిన తప్పులు ఏంటనేది వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ స్థానంలో అంటే వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా అవన్నీ మీ దగ్గర చెల్లుబాటు అవుతున్నాయి. వాళ్ళ దగ్గర ఇంకొకలా ఎవరున్నా కానీ ఆ స్థానంలో వాళ్ళు చేసిన తప్పుల్ని క్షమించలేరు అని, క్షమించరేమో అని చెప్తున్నారనమాట. అదే ఇక్కడ మనకు వచ్చిన మెసేజ్, నీ స్థానంలో ఎవరున్నా ఇక నన్ను క్షమించలేరేమో అని చెప్తున్నారనమాట.
మనం లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అంటున్నారు. అంటే ఇక్కడ కన్ఫ్యూజన్ అనేది వస్తుందన్నమాట. వాళ్ళకి ఒక డౌట్ అనేది ఉందన్నమాట. లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అనే ఒక డౌట్ అనేది ఉందండి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నారు అనేది మళ్ళీ మనము టారో కార్డ్ రీడింగ్ ద్వారా ఓసారి చూద్దాము. నువ్వు లేకముందు నా జీవితం ఒకలా, నువ్వు వచ్చాక ఇంకోలా అయిపోయింది అంటున్నారండి. మీరు లేకముందు వాళ్ళ లైఫ్లో ఒకలాగుందంట, మీరు వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అయింది, అంటే మారిపోయింది అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ ఇది నెగిటివ్ మెసేజ్ కాదు, పాజిటివ్ మెసేజేనండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మెసేజెస్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని వదిలేసినప్పుడు వాళ్ళకి ఏం తెలియలేదంటండి, వాళ్ళకి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్. దూరంగా ఉన్నా కూడా నీవు లేని లోటు ఎవరూ పూడ్చలేరు అంటున్నారు. ఈ మెసేజ్ ఎక్కువ వస్తుందని మనకి. అంటే దూరంగా ఉన్నా కూడా, మీ నుంచి సెపరేషన్లో ఉన్నా కూడా మీరు లేని లోటును ఎవ్వరు పూడ్చలేరని చెప్పి చెప్తున్నారనమాట. నీవు లేకుండా క్షణం ఒక యుగంలా భరిస్తున్నా, అది నాకు నరకంగా ఉంది అని చెప్తున్నారు. మీరు లేకుండా క్షణం ఒక యుగంలా భరిస్తున్నా, అది నాకు చాలా నరకంగా ఉందని చెప్తున్నారు అనమాట. నీ వల్ల నా జీవితంలో చాలా మార్పు వచ్చింది అని చెప్తున్నారండి. మీ వల్ల వాళ్ళ లైఫ్ అనేది చాలా మారిపోయింది, అంటే చేంజ్ అనేది వచ్చిందనమాట వాళ్ళ లైఫ్లో. అదే వాళ్ళు ఇక్కడ ఇస్తున్న మెసేజ్. నా భావాలను నేను అరికట్టుకోలేకపోతున్నాను అంటున్నారండి. వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని చెప్తున్నారు. నా చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఒంటరిగానే అనిపిస్తుంది అని చెప్తున్నారండి. వాళ్ళ చుట్టూ ఎంతమంది మనుషులు ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో, కానీ వాళ్ళకి ఒంటరిగా ఉన్నాను అనే ఫీలింగే వాళ్ళకి ఎక్కువగా ఉందని ఇక్కడ చెప్తున్నారు. అంటే మీరు లేకుండా వాళ్ళ లైఫ్ అనేది లేదు, అది వాళ్ళకి ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. వాళ్ళకి అర్థమైంది కాబట్టి వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు ఒంటరిగానే ఉన్నానని చెప్తున్నారు అనమాట.
మనం మన జర్నీని మరలా స్టార్ట్ చేద్దాం అంటున్నారండి. వాళ్ళు మళ్ళీ మీ ఇద్దరు కలిసి మళ్ళీ ఒక కొత్త జర్నీని స్టార్ట్ చేద్దామా అని మళ్ళీ అంటున్నారు. నీ ప్రేమ ఎల్లప్పుడూ నాతోనే ఉంటుంది అంటున్నారండి. నీ ప్రేమ ఎల్లప్పుడూ నాతోనే ఉంటుంది అని అంటున్నారనమాట. ఇవన్నీ love messages. Bottom of the deck నన్ను ఒంటరిని చెయ్యకు అని చెప్తున్నారు. ఫైనల్గా వాళ్ళని ఒంటరిని చెయ్యొద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇప్పుడు టారో కార్డ్ నుంచి చూద్దామండి. టారో కార్డ్ ద్వారా మీ ఈ ఎనర్జీస్ ఎలా ఉన్నాయని చెక్ చేస్తానండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్. మీ ఎనర్జీస్ అండి. ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ వచ్చింది ఫస్ట్ కార్డు. నెక్స్ట్ వచ్చి 10 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ కప్స్ ఎక్కువ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి 5 ఆఫ్ సోర్స్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి 6 ఆఫ్ వాండ్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి 6 ఆఫ్ పెంటికల్ వచ్చింది. ఇక్కడ వచ్చి పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి బాటమ్ ఆఫ్ the deck. Me energies, మీరైతే ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, అది హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు అనమాట. ఇది ఎలా తీసుకుంటారంటే కొంతమంది మీరు అంటే మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని చూస్తున్నారనమాట. అంటే ఒక న్యూ బిగినింగ్ చేయాలని కోరుకుంటున్నారు. కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని అంటే ఎలా అయితే వాళ్ళు హర్ట్ చేసి మిమ్మల్ని చీట్ చేశారో, అంటే వాళ్ళ ఒక సెల్ఫిష్ పర్సన్ కాబట్టి ఆ పర్సన్ నుంచి మీరు చాలామంది ఏమైందంటే అండి బ్యాలెన్స్ అనేది చేయలేకపోయారనమాట. అంటే మీ పర్సన్ తోటి మీరు అంటే చెప్పాలంటే ఏగలేకపోయారనమాట. వాళ్ళ వల్ల మీరు చాలా ఇబ్బందులు పడినట్టు నాకైతే చాలా కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళు ప్రవర్తించిన విధానం కానీ, దానికి మీరు చాలా బాధపడినట్టున్నారు. ఎందుకంటే మీకు వాళ్ళ లైఫ్లో ఈక్వల్ బ్యాలెన్స్ అనేది ఇవ్వలేకపోయారు అనమాట. వాళ్ళు మీకు ఒక న్యాయం అనేది చేయలేకపోయారు అనమాట వాళ్ళు ఫాస్ట్లో అయితే నాకైతే ఇట్లే కనిపిస్తున్నాయండి. మీరైతే ఇప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారండి. ఉన్న దాంట్లో అయినా సరే మీరు సంతోషంగా తృప్తిగా ఉండాలి, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారనమాట. కొంతమందికి అయితే మీ లైఫ్లోకి ఒక న్యూ బిగినింగ్ అంటే ఒక న్యూ పర్సన్ అనేది రావచ్చండి. ఇంకొకరు ఎవరైనా మీరు ఈ పర్సన్తో ఎవరైతే ఉన్నారో కొంతమంది మూవ్ ఆన్ అంటే విరక్తి కలిగి వెళ్ళిపోయారనమాట కొంతమంది. అంటే ఈ పర్సన్ చేసిన విధానానికి మీరు చాలా బాధపడి మీరు కొంతమంది సెపరేషన్ అయిపోయి ఉండి ఉంటారండి. వీళ్ళు ప్రవర్తించిన విధానానికి, వీళ్ళు యూజ్ చేసిన పదాలకు కానీ దేనికైనా కానీ దానివల్ల మీరు ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు అనమాట. మళ్ళీ మీ లైఫ్ని మీరు కొత్తగా న్యూ బిగినింగ్ చేయాలని కోరుకుంటున్నారు అనమాట. ఒక విష్ అనేది నెరవేరాలని కోరుకుంటున్నారు. ఇది కొంతమందికి వర్తిస్తుందండి. మీ ఫ్యామిలీతో కానీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. కొంతమంది లైఫ్లోకి మళ్ళీ మీ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి ఒక న్యూ బిగినింగ్ ఒక స్టార్ట్ చేయొచ్చండి. కొంతమందికి మాత్రం వేరే కొత్త పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి వచ్చేటట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళతో మీరు ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. హ్యాపీగా వాళ్ళతో అయితే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని మీరు కోరుకుంటున్నట్లుగా కనిపిస్తుంది అనమాట నాకు. కొంతమంది లైఫ్లోకి మీ పర్సనే మళ్ళీ రావచ్చండి. వస్తే మాత్రం మళ్ళీ మీ లైఫ్లో ఇట్లా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే పని అయితేనే మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటున్నారనమాట. అంటే ఇట్లా సమంగా ఉండాలన్నమాట. ఏదంటే ఎవరైనా కానీ ఇప్పుడు మనం ఎంత ప్రేమను చూపించినా అవతల పర్సన్ కూడా సేమ్ లవ్ అనేది చూపిస్తేనే అది ఈక్వల్ అవుతుంది అనమాట. ఎప్పుడైనా ఆ బంధం అనేది నిలబడిద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి మీరు అదే కోరుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ కనుక మీ లైఫ్లోకి వస్తే ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని మీరు కోరుకుంటున్నారు అనమాట మీ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి వస్తే. లేదంటే ఎవరైనా న్యూ పర్సన్ వచ్చినా వాళ్ళు మీతో హ్యాపీగా ఉండాలి అంటే హ్యాపీగా ఉండాలి, వాళ్ళు మీ ఫీలింగ్స్ని అవి అర్థం చేసుకోవాలి. ఈ వచ్చే పర్సన్ అయినా మీ లైఫ్లోకి హ్యాపీగా ఉండాలి, మీకు ఒక సమానంగా న్యాయం అనేది ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ మీరు అనుకుంటున్నట్లు కోరుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. సొసైటీ గురించి కూడా మీ ఆలోచిస్తున్నారన్నమాట. మీరు ఏ రిలేషన్ గురించి కొంతమంది మూవ్ ఆన్ వెళ్ళిపోయారు కాబట్టి బాధపడి మీరు మీ పర్సన్ నుంచి బాధపడి దూరం అయ్యారు కాబట్టి మీరు ఇప్పుడైతే మీరు మీ మీ రిలేషన్లో ఒక న్యాయం జరగాలి, ఒక సక్సెస్ అనేది రావాలి, మీ లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి అని మీరు కోరుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అదేవిధంగా ఒక సొసైటీలో కూడా మీరు సొసైటీలో కూడా ఒక మంచి నేమ్ రావాలి, గుర్తింపు రావాలి, ఒక ఫేమ్ అనేది, అంటే మీ రిలేషన్ ఒక రిలేషన్ వైజ్ అయితే ఒక మంచి గుర్తింపు ఉండాలి ఆ రిలేషన్ కానీ మీరు కోరుకుంటున్నారు. అంటే ఎక్కువ వచ్చి మనకి ఇక్కడ ఎమోషన్సే చూపిస్తున్నాయండి. ఎమోషన్స్ వైజ్గా అయితే మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలనేదే మీ పట్టుదల అనమాట. ఇప్పుడు మీకు అలాంటి పర్సన్ ఉండాలి మీ లైఫ్లో అని మీరు కోరుకుంటున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఆ రిలేషన్కి అనేది ఒక న్యాయం కావాలని మీరు కోరుకుంటున్నారనమాట. అదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మీ ఎనర్జీస్ అండి. మీ ఎనర్జీస్లో మీరు ఇప్పుడైతే కొంచెం నెగిటివ్గా లేరనమాట. గతంలో అయితే చాలా బాధపడినట్టే నాకు కనిపిస్తుంది. ఇప్పుడైతే మీరు హ్యాపీగానే ఉండాలి అని కోరుకుంటున్నట్లుగా నాకైతే కనిపిస్తుంది. నెక్స్ట్ అండి మీ పర్సన్ గురించి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. వాళ్ళు ఏమనుకుంటున్నారో చూద్దామండి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారో ఒకసారి చెక్ చేద్దాం ఎనర్జీస్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలు, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి వీళ్ళ మీద, వాళ్ళు ఏమైనా వీళ్ళకి చెప్పాలనుకుంటున్నారా. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్. నాకు ఇక్కడ కొన్ని కార్డ్స్ పడ్డాయండి, అవి నేను ఇక్కడ పడిన కార్డ్స్ తీసుకుంటున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్. ఇక్కడ ఫస్ట్ మనకి 4 ఆఫ్ కప్స్ పడిందండి. 4 ఆఫ్ కప్స్ వచ్చింది. తర్వాత వచ్చి 5 ఆఫ్ కప్స్ వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క person feelings ace of cups వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. The hermit card వచ్చింది. నెక్స్ట్ వచ్చి 5 ఆఫ్, ఇక్కడ వచ్చేసి 5 ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చి 2 ఆఫ్ కప్స్. నెక్స్ట్ వచ్చి 3 ఆఫ్ పెంటికల్ వచ్చింది. Bottom of the deck the hierophant వచ్చింది అనమాట. మీరైతే మీ పర్సన్ అయితే మీ గురించి, మీరైతే మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారండి. చాలా విసుగుపడి చాలా వేదన అనుభవించి వెళ్ళిపోయినట్లుగా అయితే నాకైతే ఇక్కడ ఎనర్జీ వస్తుంది. ఏదైతే మీరు విసుగు చెంది వేసారిపోయి బాధపడి వెళ్ళిపోయారో మీ లైఫ్, మీ పర్సన్ లైఫ్లో నుంచి, అదేవిధంగా ఇప్పుడు మీ పర్సన్ చాలా అయితే దానికి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన తప్పులు ఏంటి అనేది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అనమాట. అంటే ఒక కర్మని వాళ్ళు ఫేస్ చేస్తున్నారనమాట వాళ్ళ లైఫ్లో. దాని గురించి వాళ్ళు చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీరైతే మాత్రం చాలా బాధగా వెళ్ళిపోయినట్లు వాళ్ళ నుంచి, అంటే ఇది చాలా మందికి వర్తిస్తుందండి, మీరే వాళ్ళ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయినట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. దాని గురించి ఇప్పుడు మీ పర్సన్ పోగొట్టుకున్న దాని గురించి బాధపడుతూ ఆలోచిస్తున్నట్లుగా నాకైతే కనిపిస్తుందండి. అంటే కదా, ఇప్పుడు ఒక వ్యక్తి మన దగ్గర మన లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆ వాల్యూ అనేది తెలియదు అనమాట. వాళ్ళు దూరం అయిపోయినాకే ఆ వాల్యూ అనేది తెలిసిద్ది అనమాట. అదే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో జరుగుతున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని ప్రతి ఆలోచిస్తున్నట్లుగా నాకైతే ఇక్కడ ఎనర్జీస్ చూపిస్తున్నాయండి. ఒక న్యూ బిగినింగ్ ఏదైతే ఉందో మీతో దాన్ని అవన్నీ జరిగిపోయినాయి అన్నీ మర్చిపోయి ఒక కొత్త స్టార్ట్, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారనమాట. మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీరు కూడా అదే కోరుకుంటున్నారండి. మీకు ఒక సమాన న్యాయం అనేది చెయ్యాలి మీ పర్సన్ అని మీరు కోరుకుంటున్నారు. ఫాస్ట్లో అయితే మీ పర్సన్ అయితే మీకైతే ఆ ఈక్వల్ సమాన న్యాయం అనేది చేయలేదనమాట. అది ఎందులో అయినా కానీ ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, ఒకవేళ ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా అని చెప్పి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోకూడదు. కాబట్టి ఒక వాళ్ళు అవి ఎంత ఇంపార్టెంట్ అంటే కెరియర్ అనేది ఒక లైఫ్కి ఎంత ఇంపార్టెంట్, అదేవిధంగా మన లైఫ్లో ఉన్న పర్సన్ కూడా మనకి అంతే ఇంపార్టెంట్ అనమాట. మనల్ని నమ్మి ఉన్న వాళ్ళని మనం ఎప్పుడూ చీట్ మోసం చేయకూడదండి. మీకైతే మనసుకైతే అదే అనిపించింది అనమాట. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తేనే ఈ పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటున్నారు, లేదంటే వద్దని అనుకుంటున్నారు అనమాట. మీ ఎనర్జీస్ అయితే ఇవ్వండి. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇవి. ఇక్కడైతే ఇది హెర్మిట్ అంటే చాలా లోన్లీగా ఒంటరిగా ఆలోచిస్తున్నారు అనమాట. జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. వాళ్ళకి ఒకరొకర మీ లైఫ్ వాళ్ళ లైఫ్లో అవేర్నెస్ అనేది వస్తుందన్నమాట. వాళ్ళు అవేర్నెస్ అంటే తెలుసుకుంటున్నారు అనమాట. తప్పు ఎవరి నుంచి జరిగింది, ఎలా జరిగింది, ఇప్పుడు తప్పు ఎవరి నుంచి జరిగింది, ఎలా జరిగింది, వీటికి సొల్యూషన్ ఏంటి అనేది వాళ్ళు ఇప్పుడు ఆ సొల్యూషన్ కోసం ఆ సొల్యూషన్ని వెతుకుతున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే కొంతమందితో చెప్పుకుంటున్నారండి వాళ్ళ బాధను ఏదైతే ఉందో, వాళ్ళు బాధపడే ఫీలింగ్ ఏదైతే ఉందో దాని గురించి కొంతమందికి కాడ చెప్పుకోవడం, డిస్కస్ చేయడం అయితే కనిపిస్తుంది అనమాట. నాకైతే ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అండి. ఒక సొల్యూషన్ కోసం ఆలోచిస్తున్నారనమాట. అంటే వీళ్ళ లైఫ్లో ఒక సొల్యూషన్ దొరకాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారనమాట. కొంతమందికి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కోరుకుంటున్నారు. కొంతమందికి అయితే మనకి ఎనర్జీస్ ఏం కనిపిస్తున్నాయి అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకైతే మీ పర్సన్ మళ్ళీ మీ మ్యారేజ్ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి.
ఇక్కడ మీ పర్సన్ ఫాస్ట్ లైఫ్లో ఏదైతే ఫైనాన్షియల్ పరంగా కానీ దేని పరంగా కానీ ఆ పొగరు ఇది ఈగో అయితే ఏదైతే చూపించారో దాని గురించి ఇప్పుడైతే ఆలోచన చేస్తున్నట్లుంది. ఒక కమ్యూనికేషన్ అవ్వాలి అని వాళ్ళు కోరుకుంటున్నట్లు నాకు అనిపిస్తుంది. అంటే మీతో పంచుకోవాల్సిన ఏమన్నాయో అవన్నీ వాళ్ళు ఈ సెపరేషన్లో పంచుకోలేకపోయారనమాట, ఆ ఫీలింగ్స్ అనేవి. ఎందుకంటే చాలామంది మీ పర్సన్ నుంచి మీరే ఎక్కువ మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినట్లుగా నాకు ఇక్కడ ఎనర్జీస్ చూపిస్తున్నాయండి. ఏదైతే చెప్పుకోవాల్సిన విషయాలు ఉన్నాయో అవి చెప్పుకోలేనట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఆ విషయాలన్నీ ఇప్పుడు షేర్ చేసుకోవాలి అన్నట్లుగా వాళ్ళు చూస్తున్నట్లు నాకు కనిపిస్తుందండి. అంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఉండిద్ది అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారనమాట. దానికోసం ఒక మేనిఫెస్టేషన్ అనేది చేస్తున్నారనమాట. మేనిఫెస్టేషన్ అంటే ఏ డెసిషన్ అనేది మీరు ఏ డెసిషన్ తీసుకుంటారు అంటే ఒక మ్యానిపులేట్ చేస్తున్నారనమాట. ఎలాగ మళ్ళీ మీతో రావాలి, మీ దగ్గరికి రావాలి, ఏం చేయాలి, ఏం చేస్తే ఈ సమస్య అనేది, ఈ ప్రాబ్లం అనేది సొల్యూషన్ అనేది వచ్చిద్ది అనేది ఆలోచిస్తున్నట్లు నాకైతే కనిపిస్తుంది. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి వాళ్ళు గట్టిగా అయితే కోరుకుంటున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఏ డెసిషన్ అయినా ఒక నిర్ణయం అనేది, ఒక కన్క్లూజన్ అనేది, కన్క్లూషన్ నుంచి బయటకు రావాలి అని వాళ్ళైతే కోరుకుంటున్నారనమాట. అంటే ఒక న్యూ జర్నీ మీతోటి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలని అయితే వాళ్ళైతే కోరుకుంటున్నారండి. ఒక లైఫ్ అనేది వాళ్ళకి ఒక లెసన్ అనేది నేర్పించింది అనమాట. వాళ్ళు ఏదైతే ఈగోతోటి వాళ్ళకున్న పొగరతోటి వాళ్ళు మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయారో ఏదైనా కావచ్చు, అవి ప్రాబ్లం అనేది ఏదైనా ఉండొచ్చండి. కానీ ఒకళ్ళు కొంతమంది చిన్న ప్రాబ్లంని కూడా ఒక పెద్ద ప్రాబ్లం లాగా చూసే విధానం ఉండిద్ది అనమాట. కొంతమందికి దానివల్ల కూడా కొంతమంది విసుగు అనేది అనిపించిద్దండి. ఒక చిన్నదాన్ని పెద్దగా భూతద్దంలో పెట్టి చూసినప్పుడు ఏమైద్దంటే విసుగు అనేది పుట్టిద్ది అనమాట ఆ మనిషికి. అట్లానే మీరు కూడా ఆలోచించుంటారు, మీ పర్సన్ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయి ఉంటారు, వాళ్ళ బిహేవ్కి మీకు నచ్చక మీ నుంచి వాళ్ళ నుంచి దూరం అయ్యి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినట్లున్నారు. ఇప్పుడైతే దాని గురించి మీ పర్సన్ మేనిఫెస్టేషన్ చేస్తున్నట్లు నాకైతే కనిపిస్తుందండి. ఆ గతంలో జరిగింది ఇప్పుడు చేయకూడదు అన్నట్లుగా వాళ్ళు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అనుకుంటున్నారనమాట. మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి. ఏదైతే ఇన్మెచ్యూర్డ్ మెంటాలిటీతో మీ దగ్గర వాళ్ళు ఎలా అంటే ప్రవర్తించారో, అబ్యూజింగ్ మాటలు మాట్లాడడం కానీ, చెడ్డుగా ప్రవర్తించడం కానీ, ఎలా పడితే అట్లా బిహేవ్ చేస్తుంటారు కాబట్టి మీ దగ్గర దాని నుంచి వాళ్ళు ఇప్పుడు వాటి నుంచి ఒక అట్లా మాట్లాడకూడదు అనేది వాళ్ళకి ఇప్పుడు అనేది తెలుస్తుంది అనమాట. అంటే మీరు వాళ్ళ లైఫ్లో లేరు కాబట్టి ఆ లోటు అనేది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తున్నట్లు నాకు కనిపిస్తుందండి. దానికోసమే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కొంతమందికి సారీ చెప్పేది కూడా ఉండిద్దండి, నాకు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు చేసిన తప్పుకి క్షమాపణ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట.
నా లైఫ్లో మళ్ళీ మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ మనకి మార్పు అనేది వచ్చింది. అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మార్పే అండి. అంటే వాళ్ళ లైఫ్లో మళ్ళీ ఒక మార్పు అనేది కావాలని కోరుకుంటున్నారు అన్నమాట. జీవితంలో ఒక మార్పు అనేది ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారంట. వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఒంటరిగా ఉండాలని ఇప్పుడైతే అనుకోవట్లేదు అనమాట. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళ చుట్టూ పెద్దవాళ్ళు ఉన్నా, ఫ్రెండ్స్ ఉన్నా, ఎవరున్నా కూడా వాళ్ళకి ఒంటరిగానే ఉన్నానన్న ఫీలింగ్ అయితే ఏదైతే ఉందో ఆ ఫీలింగ్ చాలా బాధ అనమాట. మీరుంటేనే వాళ్ళ లైఫ్లో ఆ తృప్తి, ఆ సంతృప్తి అనేది ఉండిద్ది. అదే ఒక నిజమైన లైఫ్, ఒక నిజమైన రిలేషన్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట ఇప్పుడే. అందుకని చెప్పి వాళ్ళలో ఒక లైఫ్లో చేంజ్ కావాలని వాళ్ళైతే కోరుకుంటున్నారనమాట. మీరు లేని జీవితం వాళ్ళు ఊహించుకోలేకపోతున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. దానికోసం కష్టపడాలని కూడా ఆలోచిస్తున్నారు. కొంతమంది వాళ్ళ లైఫ్లో బిజీగా ఉండొచ్చు, మనీ పరంగా అంటే కెరియర్ పరంగా, దేని పరంగా వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కొంతమందికి అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. వాటి వల్ల కూడా మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయి ఉంటారు. కొంతమంది వాళ్ళ లైఫ్లో ఎంత కష్టపడుతున్నా కానీ కెరియర్ గురించి మీరు లేని లోటు అనేది వాళ్ళకి తెలుస్తానే ఉందన్నమాట. దాని గురించి వాళ్ళు ఇప్పుడైతే వాళ్ళు ఆ రిలేషన్కి అయితే ఆ రిలేషన్లో ఇప్పుడు వాళ్ళకి కష్టం అనేది తెలుస్తుంది అనమాట. మీరు లేనప్పుడే వాళ్ళకి ఇప్పుడు కష్టం అనేది, లోటు అనేది వాళ్ళకి తెలుస్తున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.